మంచి గొడ్డె మంచికి గొంగడేసి కూర్చోబెడతాం మర్యాద. జర అటు ఇటు తేడాలు వస్తే గొడ్డలు పెడతాం. మా మల్లేశన్న మాట్లాడుకుంటూ చెప్పింది రాజకీయ వేదిక కాదని, కానీ నేను అంటున్నా బరాబర్ రాజకీయ వేదిక అయితేనే రాజకీయాలు మాట్లాడితేనే రేపు రాజ్యాధికారంకి వస్తాం. ఇది ఒక అవకాశం మనకు. ఈ సదర్ పండుగ అనేది ఈ సదర్ ఇప్పుడు పల్లెలకు పోతున్నది. ఏడ పోయినా బరాబర్ రాజకీయాలు మాట్లాడాలి. మనం రాజకీయం మాట్లాడుకుంటే మనం ఆడదాకా రాం. ఇంతకుముందు మా ఈశ్వరమ్మ గారు మాట్లాడుకుంటూ ముచ్చట చెప్పిన సభాధ్యక్షులు వీరేష్ వీరేష్ గారికి మళ్ళీ నాకు సన్మానిలకు, ఎందుకంటే సైన్ టైం తగ్గిస్తారు కాబట్టి ఆయనకి వెళ్ళిపోయినా. ఈ శ్రీకృష్ణ యాదవ సంఘం అందరికీ పేరు మంచిగానే ఉన్నది, కానీ మన గుణగ గుణగణాలు అన్ని కూడా కృష్ణునిలో ఉన్నాయా లేవా అని కూడా మనం ఆత్మవిమర్శ చేసుకోవాలి జర. ఎందుకంటే ఆయన ప్రపంచానికి ఒక పెద్ద తత్వవేత్త, ప్రపంచం ఎట్లా నడవాలి గీత అందించినటువంటి ఒక మహానుభావుడు కృష్ణుడు పుట్టిన సంతతిలా. మా ఈశ్వరమ్మ చెప్పింది కదా, అందరూ మా వాళ్ళు అంతా సిటీలకు అలవాటు అయిన జరాన్ని అట్లా అలవాటు కాకుండా జర చదువును నమ్ముకొని, విజ్ఞానాన్ని నమ్ముకొని, స్వగృహే పూజ్యతే మూర్ఖ, స్వదేశే పూజ్యతే రాజా, స్వగ్రామే పూజ్యతే ప్రభు విద్వాన్ సర్వస్వ పూజ్యతే అన్నాడు. ఎవరైతే ఎవరి చేతుల్లో అయితే విజ్ఞానం ఉంటుందో ఆ విజ్ఞాన ప్రపంచంలో ఎక్కడ పోయినా కానీ ఇలా మూడు గ్రంథాలు, ఇస్లాం కావచ్చు, క్రిస్టియానిటీ కావచ్చు, ఏది ఏదైనా కానీ మూడు గొర్రెల కాపర్లే రాసింది కనుక తెలివిలో ఏం తక్కువ లేము. ధనంలో కూడా మా ఈశ్వరమ్మ అనట మొన్న చెప్పిండ్రు రెండు వేల కోట్ల పైన ఉంటుందంటే సగం భువనగిరి కొంటది ఆమె, కొంటదా సగం భువనగిరి రెండు వేల కోట్లు ఉన్నాయి ఆమె దగ్గర. మామూలు లేరు మన దగ్గర, కానీ తీయరు జర అని తన పెద్ద మనిషి తీస్తుంది. కానీ మన దగ్గర చాలా పైసలు ఉన్నాయి, ధనం ఉన్నది, కండబలం ఉన్నది, మందబలం ఉన్నది, ఇంకా బుద్ధి బలంతో రాజ్యాధికారంలోకి ఎట్లా రావాలనేది ఒకటే ఉన్నది మనకు. కదా వీరో ఇది అసలు ఈ సదర్ పండుగ కూడా ఆమె ఏం చెప్పింది మాట్లాడుకుంటా పెద్ద మనిషి ఏం చెప్పింది, రెండు వందల మందిని కొట్టినా అనేది మొగోళ్ళని రెండు వందల మందిని కొట్టిందట, కొట్టి ఉంటది. ఎందుకంటే సంతతి ఇక్కడ కాదు కదా, ఈ గడ్డ మీద ఇక్కడ ఉండే తెలంగాణను, తెలంగాణ యావత్ మహిళా లోకం కాదు పురుష లోకాన్ని కూడా జాగృతపరిచిన లొల్లి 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 పుట్టే ఊరువాడ లొల్లి పుట్టే పట్నాముల లొల్లి పుట్టే అని గర్జించినటువంటి బెల్లి లలిత పుట్టినటువంటి గడ్డ, ఆమె నడనాడి చేసినటువంటి గడ్డ ఇది. జోహార్ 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 రాములన్న, జోహార్ మల్లేశన్న, జోహార్ ఎక్కి సిద్ధులు అందరికి ఇక్కడ ఈ గడ్డ మీద అంటే ఇంత మందబలం ఉన్నది, అన్ని ఉన్నాయి. కానీ వీళ్ళందరినీ కూడా కాపాడుకోలేకపోయినా ఇవాళ ఇవాళ వరకు కూడా ఈ భువనగిరి నియోజకవర్గంలో కనీసం ఒక యాదవ్ ఎమ్మెల్యేని కూడా చేసుకోలేకపోయినాము. ఎంత ఎంత మన దాదాపు నలభై వేల ఓట్లు ఉన్నాయి ఇక్కడ. నేను జర్రా ఒక చిన్న ముచ్చట చెప్తా, నాకు కూడా టైం తక్కువనే ఉన్నది కాబట్టి. అసలు ఈ సదర్ పండుగ ఏంది, మనం నిజంగా ఎందుకు చేసుకోవాలి ఏంటి అనే దానికి ఆమె రెండు వందల మందిని ఎందుకు కొట్టింది? కథనాన శత్రువుల కుత్తుకల నవలీల మత్తరించిన బలోన్ మత్తులేని భూమి వీరులకు కానాచిరా తెలంగాణ సూరులకు మగశాలరా. ఆడామె అని ఇప్పుడు ఆడామెని మీదికి వస్తే కొట్టి పంపిస్తుంది ఆమె. అవలయని దేశమును కబలింపతలపడిన పరరాజులకు స్త్రీల పరిశౌర్యమును చూపి రాజతంత్రము నడిపిరా తెలంగాణ రాణి రుద్రమదేవిరా. ఈ రుద్రమదేవిని పుట్టినటువంటి గడ్డల అసలు ఈ సాంప్రదాయం ఇది ఎందుకు వచ్చిందనే దానికి ఒక చిన్న ఫ్రాన్స్కి వెళ్ళి మహమ్మద్ ఇక్కడికి వచ్చినప్పుడు అంటే ఆయన షాజహాన్ దగ్గర ఆయన ఫిజిషియను, ఒక రాజకీయ తత్వవేత్త, ఫ్రాంక్ ఫ్రాంకాయిస్ బర్నేవర్ అనే ఒక రైటరు, ఆయన ఆయన ఇండియాకు దాదాపు ఒక పదేళ్ళు ఇక్కడ ఉన్నాడు. ఇంకో ట్రావర్నీర్ అని ఒక పెద్ద మనిషి, జీన్ బ్యాప్టైజ్ ట్రావర్నీర్ అని, వీళ్ళిద్దరు భారతదేశానికి వచ్చి పదహారు వందల యాభై నాలుగు యాభై ఐదులో వాళ్ళు చెప్పినటువంటి, వాళ్ళు రాసుకున్నటువంటి పుస్తకంలో చెప్పింది ఏంటంటే, ఈ సదర్కున్నటువంటి ప్రాముఖ్యత గురించి చెప్తున్నా నేను. హైదరాబాద్ లో ఇక్కడ మహమ్మదీయులు దాడులు చేసి కొన్ని లక్షల సైన్యాలతో వస్తే ఆమె ఇక్కడ unanimous queen, shepherd Yadav unanimous queen అని చెప్పింది, చెప్పి రాసిండ్రు. అంటే గోవులను గొర్రెలను కాసేటువంటి వాళ్ళు ఒక యాదవ రాణిని మాత్రం తల వంచే సవాలే లేదు, వాళ్ళ దగ్గర తుర్కోల సైన్యాల దగ్గర నేను తల వంచే సవాలే లేదని వీటిని పట్టుకొని పోయి అవి చచ్చిపోయినాయి, ఆమె చచ్చిపోయింది, సమిదైంది. దాని తర్వాత ఆమె పేరు మీదనే ఇక్కడ ఈ ప్రాంతంలో కూడా మన దగ్గర కూడా అప్పటి నుంచి కొంతకాలం కాలం అక్కడిక్కడ మా వాళ్ళు యువకుల దున్నపోత మీద నిలబడి హాకీ స్టిక్ బట్టి తిప్పారు కదా, ఆ కాలంలో తల్వార్లు బట్టి తిప్పిందని చెప్పి మీకు చెప్తున్నా, తల్వార్లు బట్టి తిప్పిందని. ఇది నిన్న మొన్న చెప్తా ఉన్నారు, మా మన దగ్గర వైఎంసీఏ దగ్గర జరిగిందని. ఉప్పర్గూడ దగ్గర పంతొమ్మిది వందల ఇరవై మూడులో కూడా అక్కడ జరిగి జరిపించుకున్నారట. అంటే మన దగ్గర వీరత్వం ఉన్నది, శూరత్వం ఉన్నది. తమ మల్లేశ్వర చెప్పిండు, మొత్తం దేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద వాళ్ళు అన్ని అన్ని విషయాలు చెప్పిండు. కానీ ఇక్కడ ఇంకా ఆడిపాడే వయసులోన చదువు సంధ్యాలేమీ లేక గొర్రెగాసి బర్లగాసి నువ్వు గోవులల్లా కలిసినావా చిన్ని తమ్మయ్య చిన్ని తమ్మయ్య, నీ కన్నీరు నా కన్నీరు కలిగినోళ్లకు పన్నీరాయని. ఇంకా మన జాతుల్లో చదువుకు దూరమై ఉన్నారు, విజ్ఞానానికి దూరమై ఉంటున్నారు, బడులు బంద్ అవుతున్నావు దిక్కు. రాజ్యాధికారం కూడా నీతివంతుల చేతులల్లా, నిజాయితీ పరుల చేతులల్లా. కేవలం యాదవులు కాదు, యాదవులు అందరినీ కలుపుకొని అందరికీ నాయకత్వం వహించి సమాజాన్ని మొత్తం ఆధిపత్యం ఎట్లయితే తీసుకొచ్చిండ్రో అందరికి మంచి వండుకుంటూ ఇలా నిజాయితీకి ప్రతీక యాదవులా కాదా? యాదవులా కాదా? నిజాయితీకి, నీతికి కొద్దిగా మన దాంట్లో కూడా అటు ఇటు బయట ఉన్నారు. ఇవాళ రేపు అందరం అందరం సకలంగా ఏం లేం, కానీ ఉండాల్సిన అవసరం ఉన్నది. మనం నిజంగా కూడా శ్రీకృష్ణుని సంతతి కనుక అయ్యేది ఉంటే, మనము శ్రీకృష్ణుని బొమ్మ కనుక ఇండియాలో పెట్టుకునేది ఉంటే, ఎక్కడెక్కడైతే నీతికి నిజాయితీకి నిలబడేటువంటి వాళ్లకు పైసలు లేకుండా, మందు తాగకుండా, ఆ మటన్ ముక్కలు చికెన్ ముక్కలు తినకుండా నిజాయితీ పరుల కనుక ఓట్లేస్తే ఈ రాజ్యం మన చేతులు ఉంటది. డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత ఇప్పుడు మొన్న ఈ సంవత్సరం పోయిన సంవత్సరం దీన్ని అధికారికంగా చేస్తున్నారు. ప్రతి ఊర్లలో సదర్లు వచ్చే సంవత్సరం నుంచి పెట్టుండ్రి, ప్రతి ప్రతి ఊర్లలో పెట్టాలి, ప్రతి జాగాలలో పెట్టాలి. ఇది ఒక రాజకీయ చైతన్య సదస్సులు కావాలి, ఇక్కడ ఉపన్యాసాలు ఉండాలి, యువతరాన్ని చైతన్యవంతం చేసేటువంటి మాటలు ఉండాలి, అనుభవాలు ఉండాలి. తెలంగాణ ఉద్యమమే కాదు, అన్ని ఉద్యమాలల్లో మన మన భాగస్వామ్యం ఉన్నది ఇక్కడ. తెలంగాణ తెలంగాణ అసలు మీకు ఒక ముచ్చట చెప్తే ఇక్కడ అన్న ఒక్కొక్క రెండు నిమిషాలు చెప్పొచ్చా? చాలా మంది తెలియదు, తెలంగాణ అనగానే కాళోజీ నారాయణరావు అనుకుంటారు, అంతేనా? అంతే కదా. అసలు మొట్టమొదలు అమరుడైంది కూడా దొడ్డి కొమరయ్య సాయుధ పోరాటంలో తెలంగాణ ప్రాంతానికి, ఈ ప్రాంతం మన పక్కకే గిన్నె ఉంటది కదా.
జై యాదవ్.
కడవండి కడవండి దగ్గర కడవండి వీరపుత్రుడా, కమ్యూనిస్టు జ్ఞాన నేత్రుడా, ఆయన మీద సాహిత్యం కూడా వచ్చింది. త్యాగం తనది అయితే తెలంగాణ హైదరాబాద్ స్టేట్ ను ఆంధ్ర స్టేట్ కలపాలనా వద్దా అని జరిగి అనే చర్చ జరిగేటప్పుడు మొట్టమొదటి ఇక్కడ కలం గలం మొట్టమొదటి మొదలు పెట్టింది ఎవరంటే ఈ కులంలో మీ కులంలో పుట్టినటువంటి యాదవ్ జాతిలో పుట్టినటువంటి ఒక యాదవుడే చెప్పదలుచుకునేకు. Idli sambar go back movement, higher ముల్కి go back movement పంతొమ్మిది వందల యాభై రెండులో తెలంగాణ సోదరా తేల్చుకో నీ బ్రతుకు మోసపోతివ నీవు గోసపడతావు, చావు బ్రతుకుల మధ్య సాగుచున్నది నావ, ఏ దరికి చేర్చేవో సోదరా నీ నావ, ఆంధ్రులతో కలిసి నీ వడగంటి పోతావు, ప్రత్యేకమై ఉండి ప్రగతి సాధిస్తావు, ప్రతిభ చూపిస్తావు, తెలంగాణ సోదరా తేల్చుకో నీ బ్రతుకు మోసపోతివ నీవు గోసపడతావు అని రాసినటువంటి బిడ్డ మీ జాతిలో పుట్టినటువంటి బిడ్డనే. కానీ చరిత్ర ఎక్కడ కనిపించదు. ఎందుకంటే పాలకులు మొత్తం ఇటువంటి చరిత్రను పొందబెడతారు. యాభై ఎనిమిదిలో ఈ యొక్క చరణం చెప్పి మీరు ఎప్పుడు నిన్నరా సంజీవారెడ్డి మామ పాట అయినరా? ముఖ్యమంత్రిని ఏ నక్సల్ పోరాటాలు లేవు యాభై ఎనిమిదిలా, పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలా నక్సలైట్లు లేరు, ఎక్కడ అరుణోదయ సాంస్కృతిక సమాఖ్యలు లేవు, ఎక్కడ తిరుగుబాట్లు లేవు, అక్కడ కేవలం రైతాంగ పోరాటాలు ఇవి కొన్ని ఉన్నాయి కమ్యూనిస్టులు తప్ప. తెలంగాణ ఆంధ్రుల మీద ముఖ్యమంత్రి మీద ఇయ్యాల మాట్లాడేది కూడా మన వాళ్ళకు పైదామా తడుస్తుంటాయి. కానీ సంజీవారెడ్డి మామ సంజీవారెడ్డి మామ అయ్యయ్యో రామ రామ సంజీవారెడ్డి మామ, सुनो जी मेरा गाना कहता है तेलंगाना, इंसान तुमको माना ऐसा कभी ना जाना, बता दिया जमाना बंदर का कारनामा అని రాసిండు. ఈ జాతిలో పుట్టినటువంటి యాదవ్ బిడ్డనే చెప్పదలుచుకున్నా. జోహార్ జోహార్. हक छीन कर हमारा अपने को तू संवारा, सुन बात का वारा करोड़ का ये नारा, छोड़ो जी तेलंगाना चले जाओ रायलसीमा। बातें तो लाख बोला बहुत जल्द मगर बोला, हो गए तेरे हवाला निकल गया दिवाला, अब समझ गए लाला हम सब तुम्हारे कामान। పాడేంగే పాయిజామా అరే నీ పాయిజామా కూడా వీటి కొడతాం రా బిడ్డ, ఇక్కడికి బగాయిస్తామని చెప్పి ఆఖరికి బగాయించినాం. చాలా మంది వేదిక మీద ఉన్నటువంటి మిత్రుల భాగస్వామ్యం కూడా ఉన్నది. ఎక్కడ కూడా ఏ తెలంగాణ చరిత్రలో మనం ఎక్కడ కూడా ఎవరికి కూడా తగ్గిలేము. మన పూర్వీకులు తగ్గిలేరు, మనం తగ్గిలేము. ఒకటే ఏంటంటే జర్ర కొంచెం తెలివి ఉపయోగించి మన జాతుల దగ్గర నీతివంతులు, నిజాయితీ పరులను, చాలా సత్తా ఉన్న వాళ్ళు ఉన్నారు, త్యాగాలు చేసిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ బాలరాజు కావచ్చు, మా స్వామి గారు, వీళ్ళందరూ అసెంబ్లీలో కూర్చోవాల్సిన వాళ్ళు, యువత మా అన్న మంత్రి కావాల్సిన వాడు. ఉట్టిగా హెచ్చులా చెప్తలేను నేను, చాలా ఉన్నాయి వీళ్ళు చేసినటువంటి చాలా ఉన్నాయి ఘనకార్యాలు. కానీ వీళ్ళు ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు మన ఓట్లు రావాలి. బిచ్చం వేసినట్టు beggars can never be choosers. మన వర్క తినేది ఉంటే మన చాయిస్ కావాల్సింది మనం ఓట్లు చెప్పలేము. మనం ఆధిపత్యంలో ఉండాల్సిన అవసరం ఉన్నది. మన జాతి మొత్తం ఒక్కటే ఈ రోడ్ల మీదకి వచ్చి అరే నువ్వు మంత్రి పదవి ఎట్లా అయ్యావురా కొడక అంటే పిలుచుకొని ఇస్తాడు. ఓ జూబ్లీ హిల్స్ లా జూబ్లీ హిల్స్ లా ముస్లిమ్స్ కొంతమంది ఓట్లు అటు ఇటు వేస్తున్నారు అంటే ఎక్కడో ఉన్న తీసుకొచ్చి నడి మధ్యలో ఎలక్షన్ నడి మధ్యలో ఒక మంత్రి పదవి ఇచ్చిండు. కానీ మన దగ్గర మంత్రులు అయ్యేటోళ్ళు కూడా ఇక మన దగ్గర కొంతమంది ఎట్లున్నారంటే మన మందల ఈని మంది మందల మన మందల కట్టి మంది మందల ఈతారు మనోళ్ళు. అర్థమవుతుందిగా మీకు ఈ భాష, గొదల భాష అర్థమవుతుందిగా? ఆ ఆ మన మందల కట్టి మంది మందల ఈనేటోళ్ళు కాదు, మనకు కావాల్సింది మంది మందల కట్టి మన మందల ఈనేటోడు కావాలి. అటువంటి నాయకులను మనం ఐడెంటిఫై చేయాల్సిన అవసరం ఉన్నది. రేపు ఇటువంటి వాళ్ళకు కూడా ధైర్యంగా నిలబడి ఇలా మాట్లాడతారు. ఎందుకంటే కులం కూడా రావాలి సాత్ అని చెప్పి నాకు కొంచెం ఉన్నది అంటే మాట్లాడే అలవాటు కాబట్టి నేను చెప్పదలుచుకున్నా. నాకు కూడా మంచిగా అనిపించదు. మా వాళ్ళు ఎక్కడో ఉండాల్సినటువంటి వాళ్ళు సరే మేమైతే పోరాటాలు ఉన్నాము, కొట్లాడుతూనే ఉంటాం, కానీ ఎక్కడో ఉండాల్సిన వాళ్ళు ఇలా ఇంతమంది ఇంతమంది ఉన్నారు. మీరందరూ ఇంట్లోకి వచ్చిన దాంట్లో ఒక ఇరవై మంది తయారు కాని పోయి భువనగిరి అసెంబ్లీ సీట్ యాదవ్ కాకుండా ఇంకో ఓడి గెలుస్తారో చూద్దాం. ఒక ఇరవై మంది తయారు కాని చలో బరాబర్. ఇక నాకు నా టైం అయిపోయింది. నేను మళ్ళీ వచ్చినాడు ప్రతి ఊర్లలో మీరు మీటింగ్లు పెట్టుంది. మా వీరేశం వచ్చేసిండు. నేను మళ్ళీ వచ్చినాడు మళ్ళా మళ్ళీ ఏంటంటే మీరు ట్రైనింగ్ క్లాసెస్ పెట్టాల్సిన అవసరం ఉన్నది ఇక్కడ. ఇది సదర్ అనేది ఒక అవకాశంగా తీసుకొని ప్రతి ఊర్లలో సభలు సమావేశాలు పెట్టాల్సిన అవసరం ఉన్నదని చెప్పి మళ్ళొక్కరికి విజ్ఞప్తి చేస్తూ మీ శ్రీకృష్ణ యాదవ్ సంఘంలో మా శేఖర్ కూడా ఉన్నాడు ఇక్కడ, వాళ్ళ టీం ఉన్నది, మా పెళ్లి లలిత కొడుకు కూడా వచ్చి వేదిక మీద ఉన్నాడు. వాళ్ళ కుటుంబం ఎంత మామూలు త్యాగాలు కావు వాళ్ళు చేసినాయి, వాళ్ళ ఇబ్బందులు మామూలు కాదు. చిన్నప్పుడు ఎప్పుడో చచ్చిపోతే ఇప్పటిదాకా వచ్చి ఇప్పుడు ఒక లెక్చరర్ అయి చేసుకుంటా ఉన్నాడు. వీళ్ళందరినీ ఒక ఉదాహరణ కూడా ఈ కుటుంబాలను మన జాతి కావచ్చు, యావత్ సమాజం కూడా ఉదాహరణగా తీసుకొని ముందుకు నడవాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నా. Thank you so much.
జై యాదవ్, జై మాధవ్.
పాటే.